మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ పరిధిలోని సాయిశ్రీ గ్రాండ్ వే కాలనీలో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. 11 రోజు ఉత్సవాలు భాగంగా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 10వ రోజు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా లలిత సహస్రనామాల పఠనం, కుంకుమార్చన, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కాలనీలోని భక్తులు, ముఖ్యంగా మహిళా భక్తులు, పిల్లలు పాల్గొని వివిధ రకాల నైవేద్యాలతో స్వామివారికి భక్తి శ్రద్ధలతో సమర్పించి స్వామివారి కటాక్షం, దీవెనలు కోరారు. గణేష్ ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు పూజా కార్యక్రమాలతో పాటు వివిధ రకాల ప్రత్యేక భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు. కాలనీ వాసుల సహకారం ఎంతో అమూల్యమని కమిటీ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు సురేష్, శ్యామ్ సుందర్ రెడ్డి, సాయిరాం, రాఘవేంద్ర, శ్రీనివాస్, సందీప్ రెడ్డి, మధుబాబు, నారాయణ, శ్రీనివాస్, క్రాంతి, నరేష్, శ్రీధర్, కిరణ్, సంజీవరావు, శ్యామ్, ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసరాజు మరియు పెద్ద ఎత్తున మహిళా భక్తులు, కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది.
వస్త్రం అభివస్త్ర శ్రీ మహాగణపతి నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవేదం యజ్ఞోపేతం తీసుకోండి. యజ్ఞోపేతం పరమపవిత్రం ప్రజాపతి సుప్రసాద ఆయుష్మాన్ నివేదయామి. బోలో గణేష్ మహారాజ్కి. సమ్రాజ విరాజిత సిద్ధార్థిని ఒకటే కర్పూరం, కర్పూరం కూడా ఆచమని. సమ్రాజ విరాజిత సిద్ధార్థిని కుబేర సుఖాదే మానపుంజామ ఏకదా భారతి శ్రీ మహాగణపతే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. అంచంచల భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మాంతరేషు చ అవస్థాసు బాల్య యౌవన కౌమార వాగ్ది యథాస్తు. ఓం ప్రకాశించ దగ్గర కుంకుమ పుట్టుపెట్టుకుని ఆ ఉన్నటువంటి పువ్వు తలలో పెట్టుకోండి. అక్కడ ఏమైనా అక్షంతలు ఉంటే మీరు వేసుకోవాలి. కొన్ని అక్షంతలు మీ భర్తకి ఇస్తే ఆయన కూడా మీ మీద వేస్తారు. భర్త కాళ్ళకి దండం పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ.
చేయడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నాం. దీనికి ఎలాంటి పరిమితి లేదు కనుక కూపన్లు సిద్ధం చేయడానికి, జారీ చేయడానికి కమిటీ సభ్యులు ఇక్కడ ఉన్నారు. మీరు దయచేసి కూపన్లు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేవలం 101 రూపాయలు మాత్రమే, కేవలం 101 రూపాయలు మాత్రమే భక్తులారా. అయితే మన ఆనవాయితీలో భాగంగా.
నవరాత్రుల శుభాకాంక్షలు. మేము సాయిశ్రీ గ్రాండ్ వే ఎంక్లేవ్ నుంచి మా అందరు మహిళలు ఈరోజు కుంకుమార్చన చాలా ఘనంగా పూర్తి చేసుకొని మేము ముందున్నాము. దేశంలో ఉన్న ప్రతి మహిళలు సౌభాగ్యాలతో తులతూగుతూ ఆనందంగా మీ పిల్ల పాపలతో కలకల్లాడాలని, మొత్తం దేశమంతా సుఖ సంతోషాలతో సర్వే జన సుఖినో భవంతు అని కోరుకుంటున్నాము.
తెలుసు కదా, లాస్ట్ మళ్ళా తీసి స్టార్ట్ చేస్తే.
ఓకే మేడం, మీరు అంతగా ఇంతమంది కలిసి చేసుకుంటున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది మేడం?
మాకు చాలా సంతోషంగా ఉంటుంది. మేమందరం కలిసేది సంవత్సరానికి ఒకసారి వినాయక చవితికి. చాలా ముత్తైదులందరూ కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంటుంది.
మొత్తం మండపం ఎలా ఉందో కలర్ఫుల్గా, మీరందరు కలర్ఫుల్గా ఉన్నారు.
Thank you, thank you so much. అందరూ మహిళలు అందరూ కూడా ఇలానే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మేము ప్రతి సంవత్సరం ఇలాగా 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ప్లాన్ చేసుకొని ఒకరోజు కుంకుమార్చనని, మహాప్రసాదం అనేసి, మంగళహారతులు అని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ముఖ్యంగా మన గురించి చెప్పాలంటే సర్వే జన సుఖినోభవంతు అనేది మన ధర్మం ఒక్కటే, సనాతన ధర్మము. మన సనాతన ధర్మం వర్ధిల్లాలని ప్రతి సంవత్సరము ఇక్కడ ఎవరెవరు ఎక్కడున్నా వాళ్ళ సొంత ఊర్లలోకి వెళ్ళి మంచిగా ఇలా వినాయక చవితి సెలబ్రేట్ చేసుకొని మన ధర్మాన్ని నిలబెట్టాలి. అందరూ కలిసి కట్టుగా ఉంటే అన్నీ బాగుంటాయి. సర్వే జన సుఖినో భవంతు.
నాకేమనిపిస్తుంది అంటే దసరా పండుగ రోజు అందరూ ఆ రోజు ఆడుకుంటారు కదా, అట్లా కనబడుతుంది అందరు కలర్ఫుల్గా.
Okay, thank you, thank you so much. బతుకమ్మకి ప్రీ ప్లాన్ అనమాట ఇది. ముందు నుంచే అన్ని ప్లాన్ చేసుకుంటూ బతుకమ్మకి ఇంకా గొప్పగా చేసుకుంటాం మేము.
అందరం ఇక్కడ మనం రేపు ప్రవేశం అవుతే రేపు మనము 5:30 కల్లా రేపు మనం ఈ కార్యక్రమాలను పూర్తి చేసుకుని స్వామివారిని ఎలక వాహనమైనటువంటి మనము ఈ యుద్ధాయుధంగా తెచ్చుకున్నటువంటి ఒక వెహికల్ మనకుంది. ఆ ఎలక వాహనంపై స్వామివారు రేపు ఊరేగిస్తారు. అంటే ప్రతి గడపకు స్వామివారు వస్తారు, మనల్ని పలకరించడానికి వస్తారు, మనల్ని చూడడానికి వస్తారు. ఆ చూపుకై ప్రతి ఒక్కరూ గుమ్మం వద్ద మీరు వేచి ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఇదైన పిమ్మట మనము బ్యాండ్ మేళంతోనే ఈ ఊరేగింపు ఉంటుంది. బ్యాండ్ మేళం అయిపోయిన తర్వాత స్వామి కాసేపు ఆట పాటలు ఆడేవాళ్ళు ఆడుకోవచ్చు, పాడేవాళ్ళు పాడుకోవచ్చు. స్వామివారిని మనము సగర్వంగా భక్తి శ్రద్ధలతో రేపు మనము సాగనంపుదాం. అయితే రేపు చాలా విగ్రహాలు రేపు నిమజ్జనానికి ఉన్నాయి కాబట్టి రేపు మహిళలు పిల్లలని మేము అక్కడికి ఆ స్పాట్కి అంటే ఎదులాబాద్ చెరువుకి తీసుకు వెళ్ళకూడదని నిర్ణయించాము. ఎందుకంటే భద్రతా దృష్ట్యా మాకు కొన్ని సూచనల మేరకు పోలీస్ శాఖ ద్వారా వచ్చినటువంటి సూచనల మేరకు మహిళలు, వృద్ధులు, అలాగే పిల్లలు కూడా ఇక్కడ వరకే, ఆ కాలనీ చౌరస్తా వరకే వాళ్ళు ఆట ఆడి పాట పాడి స్వామివారిని భక్తి శ్రద్ధలతో మరి స్వామివారిని సాగనంపాలని, ఆ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామి కావాలని వేడుకుంటున్నాం. ఈ ప్రక్రియ అంతా కూడా మనం రేపు రాత్రి 8 నుండి 9 గంటల వరకు కనుక మనం పూర్తి చేసుకుంటే మనకు మళ్ళా మేము అక్కడ వెళ్ళి ఆ నిమజ్జన కార్యక్రమంలో ఉండాలంటే మాకు ఒక 3 నుండి 4 గంటల సమయం అక్కడ పడుతుందని చెప్పారు పోలీస్ శాఖ వారు. కావున భక్తులారా, మీరు రేపు ఒక్కరోజు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా మోరియా. ఆదా లడ్డు చోరియా. బోలో గజానన్ మహారాజ్ కి.